దేవీ నవరాత్రుల ఉత్సవాలు వచ్చేస్తున్నాయండి. అందరూ తయారైపోయారా? ఈ ఉత్సవాలని చాలా వేడుకగా చేయాలి. మన మనసంతా ఆహ్లాదంతో నిండిపోవాలి. అమ్మవారు మన ఇంటికి వస్తున్నారు, మనం అమ్మవారికి ఆతిథ్యం ఇవ్వడానికి రెడీ అయిపోవాలి మానసికంగా. ఈ అమావాస్యకే అన్ని సామాన్లు తెచ్చిపెట్టుకుని రెడీ అయిపోవాలనుకున్నాం కదా. పొద్దున్నే తెల్లవారుజామునే అమ్మ వచ్చేస్తుంది, welcome చెప్పేయాలి, ముగ్గులేసేయాలి, పీఠం రెడీ చేసేయాలని చాలా ఆహ్లాదంగా మన మనస్సుని రెడీ చేసేసుకోవాలి. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల మంత్రాలు, తొమ్మిది నియమాలు, ఇలా అంతా తొమ్మిది నవసంఖ్యతో విశేషంగా జరుగుతాయండి. ఇవన్నీ కూడా మనలో ఆ పండగ వాతావరణాన్ని సృష్టించడానికి కల్పించినటివి. వీటిల్ని ఆహ్లాదంగా చేసుకోవడానికి మనం ట్రై చేద్దాం. అమ్మవారి గ్రంథాల్లో మూలమైనటువంటి దేవీ భాగవతంలో ఎటువంటి పూలు వాడాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ రోజు ఏ విశేషం, ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. వివిధ రకాల పుష్పాలు దేవీ భాగవతంలో చెప్పబడ్డాయండి. మందారం పువ్వులు, కానుగ పువ్వులు, మాలతీ పుష్పాలు, గన్నేరు పువ్వులు, అశోక పువ్వులు, సంపంగి పువ్వులు, వీటన్నిటికంటే ఒక తాజా పుష్పం మన మనసు అనే తాజా పుష్పం. వీటన్నిటిని ఉపయోగించి అమ్మవారిని పూజించవచ్చు. ఇంకా ఇంటికి మామిడి తోరణాలు కట్టడం, వేపాకు కట్టడం, ఆకులలో బిల్వం ఆకును కూడా విశేషంగా పూజకి యూజ్ చేస్తారండి. నవరాత్రులలో నైవేద్యాలు చెప్పుకున్నాం కదండి. అందులో ఉత్త ఆవు నెయ్యి, అంటే వంటకం ఏం చేయాల్సిన అవసరం లేదు, కేవలం ఆవు నెయ్యి మాత్రమే నైవేద్యంగా పెట్టి దానిని దానం ఇస్తే చాలా మంచిదంటండి. బ్రాహ్మణుడికి ఇస్తే మంచిది, లేదా గుళ్ళో ఇచ్చినా మంచిది, లేదా ఏ పుణ్యస్త్రీని ఇంటికి పిలుస్తాం కదండి వారికి ఇచ్చినా మంచిదే. దీని వలన రోగాలు తొలగిపోతాయంట. ఆవు నెయ్యి ఇవ్వడం వల్ల రోగాలు తొలగిపోతాయి. గంధం ఇవ్వడం వల్ల పుణ్యం వస్తుంది, ఇలా చెప్తారు కదా. అలా పట్టిక బెల్లం ఉంటుంది కదండి, చక్కెర, చిన్న చిన్న వైట్ డైమండ్స్ లాగా ఉంటాయి, దాన్ని చక్కెర అంటారు. మామూలుగా యూస్ చేసేటువంటి చక్కెర కాదు. ఈ చక్కెరతో అభిషేకం చేసి అదే నైవేద్యంగా పెట్టి, లేదా బెల్లంతో చిన్న చిన్న ముక్కలుగా చేసిన బెల్లంతో అభిషేకం చేసి అదే దాన్ని నైవేద్యంగా పెట్టి కూడా దానం ఇవ్వచ్చు. పూజ చేసేటప్పుడు చాలామంది బిల్వాలతో కూడా అర్చిస్తారు కదండి. ఆ బిల్వానికి చందనం అంటించి అమ్మవారి దగ్గర నూట ఎనిమిది నామాలు కానీ లేదా దుర్గా ముప్పై రెండు నామాలు కానీ అర్చిస్తే చాలా విశేషమైన ఐశ్వర్యం లభిస్తుందంటండి. ఇంకా విశేషంగా కుంకుమతో పూజ, పసుపుతో పూజ కూడా చేసుకోవచ్చండి. అమ్మవారి నామాలన్నీ చదువుతూ కుంకుమతో, ఈ ఖడ్గమాల ఇవన్నీ చదువుతూ పసుపుతో, ఇలా పసుపు కుంకుమ మిక్స్ చేయకుండా విడివిడిగా చేసి అదే పసుపుని వచ్చినటువంటి ముత్తైదువులకి పిల్లలకి ఇవ్వచ్చు పొట్లాలు కట్టేసి.
ఒకసారి బెంగళూరులో ఒక టెంపుల్కి వెళ్ళానండి ఈ నవరాత్రుల టైంలోనే. అది షణ్ముఖ ఆలయము, ఎదురుగా అమ్మవారి ఆలయం కూడా ఉంది. నా లైఫ్లో ఫస్ట్ టైం చూసానండి దసరా అలా చేస్తారా, నవరాత్రులు ఇలా కుమారి పూజ ఇలా చేస్తారా ఇవన్నీ అని చూసి స్టన్ అయిపోయానండి. అంతమంది పిల్లలని, అంతమంది సుమంగళుల్ని పిలిచి వాళ్ళు చక్కగా రెడీ అవ్వడం, పిల్లలు చెప్పిన మాట వినడం, కూర్చోవడం, ఆ మంత్రాలు పూజారులు చదివితే ఇంకా అద్భుతంగా ఉంటుంది కదండి. అది చూసి స్టన్ అయిపోయి ఖచ్చితంగా నేను కూడా ఇది నా లైఫ్లోకి అలవర్చుకోవాలి అని అప్పుడు స్టార్ట్ చేశానండి నేను. అది నేను అడిగాను, ఇంట్లో వాళ్ళు కూడా చేసుకోవచ్చా, ఇలా దేవాలయాలలోనే చెయ్యాలనని. తర్వాత ఈ నండూరి శ్రీనివాస్ గారి ఛానల్లో చూసి ఓకే ఇది అందరూ చేసుకోవచ్చని చాలా ఇష్టంగా అప్పటి నుంచి చేసుకుంటున్న సందర్భం ఇది. అందుకే ఈ నవరాత్రులు అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. పూజంతా అయిపోయాక అమ్మవారికి హారతి ఇస్తాం కదండి. ఆ హారతి ఇచ్చేటప్పుడు ఒక మీకు నచ్చినటువంటి ఒక పాటని పాడుకోవచ్చు. ఈరోజు ఒక అమ్మవారి పాటని మనం నేర్చుకుందాం. ఇది ఒక అమ్మవారి మంగళ గీతం. ఈ పాటను నేను మా ఇంటి దగ్గర ఉన్నటువంటి అన్నపూర్ణమ్మ టెంపుల్లో ఎవ్రీ శుక్రవారం కచేరీ జరుగుతుందండి, పాటల కచేరీ. అందులో ఇద్దరు మహాత్ములు పాడంగా విన్నాను. వాళ్ళ వాయిస్ వల్లనో మరి ఆ లిరిక్స్ వల్లనో ఏమో కానీ నాకు ఆ పాట అంటే చాలా ఇష్టం. నేను కూడా శుక్రవారం శుక్రవారం పూజ అయిపోయాక అమ్మవారికి మంగళాశాసనంగా ఆ పాటే పాడుకుంటాను. ఇది వారి గొంతులోనే వినండి, వారిని చూడండి. ఇది నేను రికార్డ్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటానని చెప్పిన వాళ్ళు అంగీకరించినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ఈ పాట మీకోసం.
స్వరూపిణి మోదంబుతో మము కాపాడవే. వేద విదాయిని వేద స్వరూపిణి మోదంబుతో మము కాపాడవే. రావాయి కరావా దయలేదా పైన శ్రీ కాత్యాయిని మంగళం. వీరా గంభీర జయ వీర పరివార శ్రీ కాత్యాయిని మంగళం. రాములకెల్లను రాణి విని కరుణతో మమ్ము కాపాడవే. రాములకెల్లను రాణి విని కరుణతో మమ్ము కాపాడవే. రాణి శివరాణి కళ్యాణి శ్రీ కాత్యాయని మంగళం. వీరా గంభీరా జయ లీలా పరివార శ్రీ కాత్యాయని మంగళం. శుభముల చేకూర్చు సౌభాగ్యదాయిని సువాసిని పూజ సువాసిని. శుభముల చేకూర్చు సౌభాగ్యదాయిని సువాసిని పూజ సువాసిని. శౌరి శ్రీ గౌరీ త్రికాలి కింకాలి శ్రీ కాత్యాయని మంగళం. వీరా గంభీరా జయ లీలా పరివార శ్రీ కాత్యాయని మంగళం. మంచు కొండల పైన ఉండు మహేశ్వరి బ్రహ్మాండములకెల్ల నీవే అండా. మంచు కొండల పైన ఉండు మహేశ్వరి బ్రహ్మాండములకెల్ల నీవే అండా. అండా మదండ మదకొండ నీ అండ శ్రీ కాత్యాయని మంగళం. వీరా గంభీరా జయ లీలా పరివార శ్రీ కాత్యాయని మంగళం. శ్రీ కాత్యాయని మంగళం. శ్రీ కాత్యాయని మంగళం మంగళం మంగళం.
అద్భుతంగా చెవిలో అమృతం పోసినట్లుంది కదండి. ఈ లిరిక్స్ కూడా ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఈ పాటని పాడి అమ్మవారి మనసుని సంతోషపెట్టండి. Thank you for watching my full video. Please subscribe and share it to your family and friends. Thank you.